Hello all, welcome back to Sunitha Telugu vlogs. ఇదైతే ఒక మంచి హ్యాపీ సండే వ్లాగ్ అండి. సో balkampet yellamma Thalli temple దర్శనంకి వెళ్తున్నాము. అండ్ ఈరోజు అయితే సండే, సూపర్ ఖాళీగా ఉందన్నమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారంటే మీకు కూడా దర్శనం ఎలా అవుతుందన్నది ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. సో మీరు బోర్డు అయితే చూడొచ్చు, శ్రీ శ్రీ ఎల్లమ్మ టెంపుల్ అనేసి. అండ్ టెంపుల్కి వెళ్ళే ముందే మనకి శ్రీ ఉజ్జ ఉజ్వాని మహంకాళి అమ్మవారి దేవాలయం కూడా ఉంటుంది ఇక్కడనే. అండ్ ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడికి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇప్పుడైతే నేను మా మమ్మీ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను, అందుకే ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసేసుకుంటున్నాను. అండ్ టెంపుల్ అయితే ఎర్లీ మార్నింగ్ కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది, రష్ అస్సలు లేదు. సో మీరు ఎవరైనా బల్కంపేట ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే నా బెస్ట్ సజెషన్ వచ్చేసి మార్నింగ్ వెళ్ళిపోండి, అప్పుడైతే మీకు దర్శనం బాగా అవుతుంది. అండ్ ఎవరైనా మొక్కులు తీర్చుకోవాలి అని అనుకునే వాళ్ళకు కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుంది. సో ఎట్లా ఉంటుంది ప్రాసెస్ ఏంటన్నది కూడా మీకు తెలుస్తుంది. బోనాలు చేసుకునే వాళ్ళు కూడా మీరు ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తే ఇక్కడ హ్యాపీగా మీకు ప్లేస్ అనేది దొరుకుతుంది. ఇక్కడ మంచిగా బోనంని రెడీ చేసుకొని వెళ్ళొచ్చు. మేమైతే ఎప్పుడు బోనం చేసినా ఇక్కడ ఉజ్వాని మహంకాళి అమ్మ టెంపుల్ దగ్గరే మనకి బోనం చేసుకోవడానికి ప్లేస్ అన్నది ఉంటుంది. ఇక్కడ చేసుకొని ఎల్లమ్మ టెంపుల్కి అయితే తీసుకొని వెళ్తాము. అండ్ బోనం చేసుకోవడానికి అయితే ఇప్పుడు అక్కడ వండుకోవాలి, అదంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా. సో ముందే మనం పరమాన్నం ఇంటి దగ్గరే వండుకొని తీసుకొని వచ్చి ఇక్కడ బోనం ఏవైతే గిన్నెలు ఉంటాయో వాటిని పూజించేస్తారనమాట దేవుడి దగ్గర. అండ్ మేమైతే ఇప్పుడు ఈరోజు అమ్మవారికి బట్టలు పెట్టి బియ్యం పోస్తున్నాం అనమాట. మా మమ్మీ మొక్కుకున్నారు. ఎందుకు అనంటే మా డాడీకి రీసెంట్గా హెల్త్ బాగాలేకుండే. సో అమ్మవారికి మొక్కుకొని మేము మంచిగా అయిపోతే పోస్తామనేసి అనుకున్నాము. అండ్ మా డాడీకి కూడా మంచిగా అయిపోయింది, ఇప్పుడు చాలా బాగున్నారు బై గాడ్స్ గ్రేస్. సో అందుకే మొక్కు తీర్చేసుకోవాలనేసి ఇమీడియట్గా మా మమ్మీ అందరం కలిసి వెళ్దామని ప్లాన్ చేసేసింది. అండ్ మేము సండే రోజు వచ్చాము, అందరికీ సండే ఫ్రీ ఉంటుందనేసి. ఇప్పుడైతే ఒడి బియ్యం కలిపేసాము. అన్ఫార్చునేట్లీ ఆ క్లిప్ అన్నది బ్రైట్నెస్ ఎక్కువ అవ్వడం వల్ల ఓడి బియ్యం కలిపే ప్రాసెస్ మీకు చూపిద్దాం అనుకున్నాను, బట్ చూపించలేకపోయాను. సింపుల్గానే ఉంటుంది. మన ఓడి బియ్యం కలపడానికి ఫైవ్ మెంబర్స్ అయితే కావాలి ఖచ్చితంగా. అండ్ ఈ ఇప్పుడైతే ఈ వీడియోలో మా అమ్మమ్మ కూడా కనిపిస్తుంది అనమాట for the first time. And మా ఫ్యామిలీలో ఇంకా మా అక్క మా బావ కూడా అన్ఫార్చునేట్లీ రా. అండ్ మిగతా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉందన్నమాట. సో మా కొత్త ఫ్యామిలీ మెంబర్ కూడా ఇక్కడే ఉన్నాడు, మా చెల్లి వాళ్ళ హస్బెండ్.
ఆహ్, ఇప్పుడైతే ఇంకా దర్శనంకి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇక్కడ అమ్మవారిని మొక్కేసి ఇంకా ప- ఒడిబియ్యం ఏవైతే కలిపామో అవన్నీ తీసుకొని దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఒడిబియ్యం పోయడానికి కూడా టెంపుల్లో మనకి అమ్మవారి విగ్రహం అనేది సపరేట్గా పెట్టారండి. సో అక్కడ మీరు వెళ్ళగానే పంతుల్ని ఎవ్వరిని అడిగినా కూడా చెప్తారు. నేను మీకు అది చూపిస్తాను మేము వెళ్ళిన రోజు అయితే ఎక్కడ పెట్టారన్నది. అండ్ కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీసి తీ- తీసుకుంటున్నాము. అండ్ ఇట్లా అప్పుడప్పుడు ఫ్యామిలీస్తో బయటికి వెళ్ళడం వల్ల చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మెమరీస్ కూడా మనకి ఆ, చాలా ఫామ్ అవుతాయి. సో మీరు కూడా వెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ పర్టికులర్గా మా ఫ్యామిలీలో అయితే వీడియో తీయరు, వీడియో ఫ్రెండ్ ముందుకు రావడానికి కూడా అసలు చాలా సిగ్గుపడతారు. వీడియో అనంగానే కొంచెం ఎక్కడ లేని సిగ్గంతా పడతారు. ఆహ్, మా చెల్లిని చూసారు కదా, వీడియోలోకి తిరిగి చూస్తే ఎక్కడ కనిపిస్తామో అన్నట్టు వెళ్ళిపోతుంది. అండ్ ఇట్లా ఫ్యామిలీతోని వెళ్ళినప్పుడు మాత్రం చాలా వ్లాగ్స్ తీయాలనిపిస్తుంది నాకు కూడా. బట్ నేను ప్రైవసీ మెయింటైన్ చేస్తూ ఎక్కువ మటుకు అసలు వ్లాగ్సే తీయను, ఓన్లీ వీడియోసే తీస్తాను. But from now like I'm trying to do more vlogs so that I can connect with everyone. Subscribers కూడా కనెక్ట్ అవ్వచ్చు అనేసి నేను వ్లాగ్స్ అనేది తీయడానికి ట్రై చేస్తున్నాను. అండ్ నాకు బాగా నచ్చిన టెంపుల్ అయితే ఆల్రెడీ మీకు చాలాసార్లు చెప్పాను, ఎల్లమ్మ టెంపుల్ అంటే నాకు చాలా ఇష్టము. అందులో balkampet yellamma temple కి వస్తే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకో ఆ వైబ్స్ అనేవి నాకు చాలా బాగా అనిపిస్తాయి. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఆ బోనాలు చూస్తే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అండ్ టెంపుల్కెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ద్వారం ఉంటుంది కదా, ఎంత బాగా మనకి పసుపు పూసి మనం ఇంట్లో గడపలు ఎలా చేసుకుంటామో అట్లా చేశారు. ఆ, నాకు చాలా పీస్ఫుల్ వైబ్స్ వస్తాయి నాకు ఇక్కడికి వస్తే మాత్రం. అండ్ ఇక్కడ దర్శనంలో ఫర్ the first time లోపల కెమెరా అలో చేశారు. అండ్ వేరే వాళ్ళు షూట్ చేస్తుంటే నేను కూడా తీశాను. కింద గర్భగుడికి వెళ్ళిన తర్వాత మీకు ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేశాను, మీరు చూడొచ్చు. అండ్ ఇదైతే మొత్తం టెంపుల్ వ్యూ అనమాట. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. ఆ, మీరు ఎర్లీ మార్నింగ్ వస్తేనే మీకు దర్శనం అంతా ఫ్రీగా అయిపోతుంది. అండ్ లేదు అంటే ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా మంగళవారం సండే రోజు అయితే అసలు చాలా రష్ ఉంటుంది. సో మీకు వీక్ డేస్లో రావడానికి ట్రై చేయండి. అది కూడా మార్నింగ్ టైం వస్తే బాగుంటుంది. అండ్ ఈవినింగ్ టైం కూడా చాలా బాగుంటుంది. నేను ఈవినింగ్ కూడా చాలాసార్లు విజిట్ చేశాను ఈ టెంపుల్కి. అండ్ అన్నదానాలు కూడా అవుతూ ఉంటాయి టెం ఈ గుడిలో. మీరు ఏమైనా డొనేషన్ కూడా డొనేట్ చేయాలంటే మీరు హ్యాపీగా డొనేట్ చేసుకోవచ్చు. సో అమ్మవారిని మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నా కూడా సో దర్శనం చేసుకోండి. నాకైతే అదృష్టం దొరికింది, అట్లీస్ట్ ఒక క్లిప్ నాకు దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట.
సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కలిపిన ఒడిబియ్యం ఉన్నాయి కదా, అవి అమ్మవారికి సమర్పించడానికి అయితే మేము వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ టెంపుల్లోనే కొంచెం లెఫ్ట్ సైడ్ ఒక డోర్ ఉంటుందన్నమాట. సో ఆ డోర్ దగ్గర నుంచి మీరు బయటికి వెళ్తే ఎగ్జిట్ కూడా అదే దారి. అక్కడ ఇంకా మనకు కొన్ని టెంపుల్స్ ఉంటాయి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, కింద అమ్మవారు బావిలో ఉంటారనమాట. సో మీకు స్పెషల్ దర్శనం కావాలంటే ఇక్కడ ఫ్రంట్ నుంచి పంపిస్తారు. మీకు ఎవరికైనా స్పెషల్ దర్శనం కావాలంటే మీరు స్పెషల్ టికెట్ తీసుకొని అయితే వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ టెంపుల్లో మనకి మేకలు ఇంకా కోడిలు అయితే కోస్తుంటారు, అలా కూడా మొక్కులు ఉంటాయి. అండ్ అన్నదానంకి ఏమైనా మనీ ఇవ్వాలంటే ఇప్పుడు కనిపిస్తున్నారు కదా, మైక్లో అనౌన్స్మెంట్ ఉంటుంది. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మీకు ఎంత దోచితే అంత ఇవ్వచ్చు. టెన్ రూపీస్ అయినా ఫిఫ్టీ రూపీస్ అయినా అండ్ మీ స్తోమతను బట్టి ఎంతైనా ఇవ్వచ్చు. అండ్ మీరేమన్నా మొక్కులు పూజలు మేకలు కోయడం అలా ఉన్నా కూడా మార్నింగ్ వచ్చేస్తే మీకు ఫ్రీగా అయిపోతుంది అనమాట. టెంపుల్ అంతా మంచిగా ఖాళీగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి. అండ్ మీకేమైనా డౌట్స్ ఉన్నా టైమింగ్ గురించి ఏదన్నా కింద కమెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్తాను. అలాగే ఇక్కడ అమ్మవారు అద్దాల మేడలో ఉంటారనమాట. నేను ఆ క్లిప్ కూడా ఇన్సర్ట్ చేశాను లాస్ట్కి. సో లాస్ట్ వరకు చూడండి. చూస్తే మీకు కూడా ఎలా ఉంటుంది అని ఐడియా ఉంటుంది. మీరు ఎక్కడైనా దూరం నుంచి వీడియో చూస్తున్నట్టయితే ఎప్పుడైనా తప్ వస్తే హైదరాబాద్ కానీ తప్పకుండా మీరు అమ్మవారి దర్శనం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే చాలా మహిమగల అమ్మవారు. అండ్ ఏమైనా కోరికలు కోరుకున్నా నెరవేరిన తర్వాత మొక్కు తీర్చుకోవడానికి ఖచ్చితంగా రావాలి మళ్ళీ. అండ్ ఒడిబియ్యం పోయడానికి మీకు ఇట్లా మళ్ళీ అమ్మవారిని బయట కూర్చోబెడతారు. ఇక్కడ ఇచ్చేస్తే స్వామివారే మనకి మొత్తం ప్రొసీజర్ చూసుకుంటారు. అండ్ బోనాలు చేస్తున్న వాళ్ళైతే ఇక్కడ ఇవ్వాలన్నమాట. బోనం ఇక్కడికి తెచ్చి మనం ఇస్తే ఎవరైతే పంతులు గారు ఉంటారో వాళ్ళు బోనం తీసుకొని ఇంకా కట్నం కూడా తీసుకుంటారు, ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అలా. అండ్ అద్దాల మేడలో అమ్మవారిని చూసే వెళ్ళండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Until then please subscribe to Sunitha Telugu vlogs. అలాగే మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కమెంట్ చేయండి. ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి వీడియోకి. Bye bye.